ఇక్కడ మీరు చూస్తున్న వాళ్ళంతా వీసా ప్రాసెసింగ్ టీమ్ అనమాట. వీళ్ళ రెస్పాన్సిబిలిటీ ఏంటి అంటే, 100 కాలేజీలు ఉంటాయి. 100 కాలేజీలో నుంచి మీకు తగ్గ కాలేజ్, మీరు ఎలిజిబుల్ అయిన కాలేజ్ ఏంటో మీకు ఆప్షన్స్ కావాలి కదా. సో అదంతా స్క్రూటనైజ్ చేసి ఒక షార్ట్ లిస్ట్, మీరు ఏ కాలేజెస్కి అప్లై చేసుకోగలరో ఆ లిస్ట్ అయితే వీళ్ళు మీకు ఇస్తారు. తర్వాత అక్కడ నుండి application process. So short list దగ్గర నుండి అప్లికేషన్, మీరు ఏ ఏ కాలేజ్కి అప్లై చేయాలో, ఎలా అప్లై చేయాలో దగ్గరుండి వీళ్ళు చెప్తారు. ఆ తర్వాత వీసా ప్రాసెస్, మీ చేతిలో వీసా వచ్చేంత వరకు వీళ్ళదే బాధ్యత. అండ్ యూకేకి అయితే 100% వీసా గ్యారంటీడ్ అనమాట వీసోర్స్ వాళ్ళ తరపు నుండి. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మరి అకామిడేషన్ ఇక్కడ వరకు ఓకే, మరి మనకు తెలియని దేశం, అక్కడికి వెళ్ళిన తర్వాత అకామిడేషన్ అదంతా ఎలాగా, ఎవరు గైడ్ చేస్తారు? మీరు దానికి కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. వీసోర్స్లో ఉన్న వీసా ప్రాసెసింగ్ టీమే, వీళ్ళే దగ్గరుండి మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత అకామిడేషన్స్ కూడా గైడ్ చేస్తారు. యూకేలోని యూనివర్సిటీస్కి అప్లై చేస్తున్న వాళ్ళకి £6,000 వరకు స్కాలర్షిప్ వచ్చేలాగా ఈ టీమే మీకు దగ్గరుండి గైడ్ చేస్తారు.